విక్రమ్ హీరోగా రూపొందించిన తాజా చిత్రం వీర ధీర సూరన్ part two. S U Arun Kumar దర్శకత్వం వహించారు. ఎస్జే సూర్య, సూరజ్ వెంజరమూడు, దుషారా విజయన్ ఇతర పాత్రల్లో నటించారు. హెచ్ఆర్ పిక్చర్స్పై రియా శిబు నిర్మించిన ఈ చిత్రం టీజర్ను సోమవారం విడుదల చేశారు. వీర ధీర సూరన్ పార్ట్ టూ చిత్రీకరణ పూర్తయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతున్నాయి. ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లింప్స్ అందరినీ ఆకట్టుకోవడంతో యూట్యూబ్లో ఫోర్టీన్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. తాజాగా విడుదల చేసిన టీజర్లో విక్రమ్ నటన, యాక్షన్ సీక్వెన్స్లు, విజువల్స్, సంగీతం వంటివి అభిమానుల అంచనాలను మించిపోయాయి. Vikram different looks, acting, police ఆఫీసర్గా ఎస్జే సూర్య పెర్ఫార్మెన్స్ ఆడియన్స్ని ఆకట్టుకుంటాయి. ఈ జనవరిలో తమిళ, తెలుగు, హిందీ భాషల్లో ఈ సినిమాని విడుదల చేస్తాం అని చిత్ర యూనిట్ పేర్కొంది. ఈ సినిమాకి కెమెరా తేని ఈశ్వర్, సంగీతం జీవీ ప్రకాశ్ కుమార్.